మనది వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఈ వాస్తవాన్ని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా వ్యవసాయ రంగానికి, సాగునీటి రంగానికి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తూ ఉంది. మొత్తం బడ్జెట్లో పదహైదు నుంచి పదిహేడు శాతం కేవలం సాగునీటి రంగం మీదే ఖర్చు పెట్టేది కాంగ్రెస్ ప్రభుత్వం. పర్యవసానంగా శ్రీశైలం రిజర్వాయర్, నాగార్జున సాగర్, ధవళేశ్వరం, ప్రకాశం బ్యారేజ్, తర్వాత జలయజ్ఞం కింద తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, పులిచింతల ఇలాంటి అనేక ప్రాజెక్టులో సింహభాగం పూర్తి కావడము, కొన్ని ప్రాజెక్టులు పూర్తి కావడం జరిగింది. తత్కారణంగా ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా పేరుగాంచింది. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క వ్యవసాయ రంగానికి, సాగునీటి రంగానికి ప్రాముఖ్యత తగ్గిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఏమో రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని రైతులు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ మీద పోలీస్ కాల్పులు జరిపింది మోడీ ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో గతంలో టీడీపీ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వైకాపా ప్రభుత్వం కానీ మొత్తం సాగునీటి రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాయి. చంద్రబాబు ప్రభుత్వం సాగునీటి రంగానికి టోటల్ బడ్జెట్లో తొమ్మిది శాతం ఖర్చు చేస్తే, జగన్ ప్రభుత్వము కేటాయింపులు ఐదు శాతం చేసి దాంట్లో ఖర్చు వచ్చేసి థర్టీ వన్ పర్సెంట్ మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. జగన్ ప్రభుత్వం పంటల బీమా సక్రమంగా ఇవ్వడం లేదు, ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో ఇవ్వడం లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, సున్నా వడ్డీ పథకానికి సున్నా పెట్టడం జరిగింది, పావుల వడ్డీ పథకానికి పాడేగట్టింది, వ్యవసాయ రంగంకి బడ్జెట్ కేటాయింపు తగ్గించింది. చివరికి ఈ యొక్క ఉచిత విద్యుత్ సరఫరా ఎత్తివేసేదానికి పన్నాగం పడుతూ ఉంది, వ్యవసాయ మీటర్లకు మోటార్లు బిగించాలని చూస్తూ ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాల వల్ల రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. జాతీయ స్థాయిలో రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉంది, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండవ స్థానంలో ఉంది. కాబట్టి రైతులను ఆత్మహత్యల నుండి ఆత్మహత్యల జోలికి పోకుండా చేసేటందుకు, రైతులను అప్పుల ఊబి నుండి బయట పడవేసేటందుకు కాంగ్రెస్ పార్టీ ఐదు రైతు గ్యారంటీ పథకాలను ప్రకటించడం జరిగింది. అందులో ఒకటి స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు రైతు పెట్టుబడి వ్యయం మీద యాభై శాతం లాభంతో ప్రతి పంటకు కనీస మద్దతు ధర కల్పించడం, దాని చట్టబద్ధ కల్పించడం నంబర్ వన్. రెండవది, వ్యవసాయ రుణమాఫీ రెండు లక్షల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది. మూడవది, పంట నష్టం జరిగిన ముప్పై రోజుల లోపల పంటల బీమా రైతుల ఖాతాలో జమ చేయడం. నాలుగవది, రైతు ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఎగుమతి దిగుమతి విధానాన్ని రూపొందించడం. ఐదు, వ్యవసాయ పరికరాల మీద జిఎస్టీని తొలగించడం. కాబట్టి ఈ యొక్క ఐదు గ్యారంటీల పథకాల ద్వారా రాష్ట్రంలో, దేశంలో రైతు రాజ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు రాజ్యం ఏర్పడాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం. కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.